మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో మరొక రెండు నెలలలో పార్లమెంటు ఎన్నికల్లో జరగబోతున్నటువంటి తరుణంలో మరోసారి రాజకీయ వేడి రాజుకుంది. ఇలాంటి తరుణంలోనే బారాస పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR KCR ను ప్రముఖ నిర్మాత Dil Raju Dil Raju కలిశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఫోటోలు వైరల్ గా మారడంతో Dil Raju రాజకీయాలలోకి రాబోతున్నారా అన్న చర్చలు మొదలయ్యాయి. మరి Dil Raju KCR ని కలవడానికి గల కారణం ఏంటి అనే విషయానికి వస్తే, Dil Raju రాజకీయాలలోకి రావడం లేదని గతంలో ఓ సందర్భంలో వెల్లడించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈయన KCR ను కలవడానికి కారణం లేకపోలేదు. Dil Raju సోదరుడు శిరీష్ కుమారుడు Ashish Reddy Ashish Reddy గురించి అందరికీ తెలిసిందే. Ashish Reddy Rowdy Boys Rowdy Boys movie అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ద్వారా ఈయన పర్వాలేదు అనిపించుకున్నారు. ప్రస్తుతం మరికొన్ని సినిమా షూటింగ్ పనులలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇలా హీరోగా ఇండస్ట్రీలో కొనసాగుతున్నటువంటి ఈయన గత ఏడాది విజయవాడకు చెందినటువంటి అమ్మాయితో నిశ్చితార్థం జరుపుకున్నారు. ఇక వీరి వివాహం Ashish Reddy Wedding ఫిబ్రవరి పద్నాలుగో తేదీ జరగబోతున్నటువంటి తరుణంలో Dil Raju స్వయంగా టాలీవుడ్ సినీ సెలబ్రిటీలను మాత్రమే కాకుండా రాజకీయ నాయకులను కూడా కలిసి వారిని ఆశీష్ పెళ్లికి రావాలని ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలోనే మాజీ ముఖ్యమంత్రి KCR ను కూడా కలిసి ఆశీష్ వివాహానికి ఆహ్వానించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.